నమస్తే. నడికూడి శ్రీకాళహస్తి రైల్వే పనులు సంబంధించిన ఎప్పటికప్పటికి మేము ముందుకు సమాచారం అందించే ప్రయత్నంలో భాగంగా ఈరోజు పొదిలి పట్టణంలో రైల్వే పనులు ప్రగతి, పొదిలి పట్టణంలో నిర్మిస్తున్న నూతన రైల్వే స్టేషన్ సంబంధించిన ఆ దృశ్యాలు, ఆ సంబంధించిన తాజా పరిస్థితి గురించి మీకు వివరించే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు మనం ప్రస్తుతం రాజుపాలెం సమీపంలోని రైల్వే ట్రాక్ దగ్గర ఉన్నాం. రైల్వే ట్రాక్ సమీపంలోనే ప్రస్తుతం ఇప్పుడు మనం వెనక ఉన్న విజువల్స్ మొత్తం రైల్వే స్టేషన్, నూతనంగా నిర్మాణం చేపట్టిన రైల్వే స్టేషన్ సంబంధించిన దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇక్కడ ఈ యొక్క ఇప్పటికే రెండు ఫ్లోర్లు రెండు ఫ్లోర్లు సంబంధించి రైల్వే స్టేషన్ నిర్మాణ పనులు పూర్తయినాయి. దాదాపు ఇక్కడ పైన ఎత్తు సుమారు ముప్పై ముప్పై అడుగుల పైన రైల్వే ట్రాక్ వెళ్తున్న పరిస్థితితో దాదాపు ఇక్కడ రైల్వే స్టేషన్ ముప్పై అడుగుల ఎత్తు పైన ఇక్కడ నిర్మాణం చేపట్టే పరిస్థితి ఉంది. ఇప్పటికే రెండు ఫ్లోర్లు నిర్మాణం స్లాబ్ వేశారు. ఇప్పుడు మూడో ఫ్లోర్కు సంబంధించిన ప్రక్రియ మొదలుపెట్టారు. మొత్తం ఇక్కడ ఈ ఈ పక్కనే మొత్తం సంబంధించి దాదాపు గ్రౌండ్ లెవెల్ కూడా సుమారు పది అడుగుల దాకా ఎత్తు ఆ మట్టి ఎత్తు నిర్మాణం చేసే పరిస్థితి ఉంది. ఒక పక్క ట్రాక్టర్తో ఇక్కడ ఉన్న మట్టిని లెవెల్ చేస్తున్న దృశ్యాలు కూడా మనం ఇక్కడ మనం చూడొచ్చు. మొత్తం ఈ పక్కన ఆ పక్కన మనం చూస్తే జగనన్న లేఅవుట్, గత ప్రభుత్వంలో జగనన్న లేఅవుట్ డెబ్బై ఎకరాలు వేసిన లేఅవుట్ సంబంధించిన దృశ్యాలు కూడా మీకు మొత్తం కనబడుతున్నాయి. ఇక్కడ నుంచి జగనన్న లేఅవుట్ సుమారు ఒక ఏడు వందల మీటర్లు, ఒక వన్ కిలోమీటర్ ఏడు వందల మీటర్ల దాకా ఉండే పరిస్థితి ఉంది. ఇవి అదేవిధంగా ఇక్కడ నుంచి నేరుగా వెళ్తే ఇక్కడ నుంచి నేరుగా ఒక ఐదు వందల మీటర్లు వెళ్ళగలిగితే వెళ్ళిన తర్వాత అక్కడ జగనన్న లేఅవుట్కు సంబంధించిన దారి దానికి లింక్ అయ్యే పరిస్థితి ఉంది. ఇది పూర్తిగా దాదాపు ఒక ఐదు ఐదు వందల మీటర్ల దాకా ఈ ఈ పక్క ఈ పక్క ఒక ఐదు వందల మీటర్లు, ఒక కిలోమీటర్ వరకు రైల్వే ట్రాక్ సంబంధించిన లెవెలింగ్ పనులు పూర్తి చేస్తే ఇక్కడ పెద్ద రోడ్డు ఏర్పడుతుంది. ఇక్కడ నుంచి జగనన్న లేఅవుట్కి వెళ్ళటానికి దగ్గరగా ఉండే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు నిర్మాణం సంబంధించి మాత్రం ఈ స్టేషన్ నిర్మాణ పనులు సుమారు మరో మూడు నెలలలోపు ఈ అక్టోబర్ నెల కల్లా పూర్తి చేసేందుకు యుద్ధప్రాతిపదికగా ఆ పనులు అయితే మొదలుపెట్టారు. అక్టోబర్ నాటికి స్టేషన్ పూర్తి అయిపోతుంది, పైన రైల్వే ట్రాక్ పూర్తి అయిపోతుంది. ఆ పక్కన కొద్దిగా కొద్దిగా సంబంధించిన కొద్దిగా ఆ పెండింగ్ పనులు సంబంధించిన కొంచెం అక్కడక్కడ కొంచెం పెండింగ్ పనులు ఉన్నాయి. ఆ పెండింగ్ పనులు కూడా మరో మూడు నెలల్లో పూర్తి చేసి మొత్తం మీద ఆ ఆగస్ట్ అక్టోబర్ నెలాఖరు నాటికి పూర్తిగా రైల్వే స్టేషన్ పనులు ఇక్కడ ఉన్న సంబంధించిన అన్ని పనులు పూర్తయ్యే విధంగా రైల్వే అధికారులు చర్యలు తీసుకోబోతున్నారు. మొత్తం మీద రైల్వే ట్రాక్ దాదాపు రైల్వే ట్రాక్ సంబంధించిన పనులు కూడా పూర్తయినాయి. కొద్ది ఆ దృశ్యాలు కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. మొత్తం మీద గత గత నాలుగు నెలల నుంచి పనులన్నీ వేగవంతంగా అవుతున్నాయి. మొత్తం మీద ఈ ఈ సంవత్సరం డిసెంబర్ నాటికి రైల్వే రైల్వే ఆ నిర్మాణ పనులు పూర్తి చేసి సంబంధించిన రైల్ ట్రయల్ రన్ పూర్తి చేసి వచ్చే మార్చి నాటికల్లా పూర్తిగా ఇక్కడ రైల్వే శ్రీకాళహస్తి నడికుడి రైల్వే లైను ప్రారంభించే దిశగా కేంద్ర ప్రభుత్వం ఆ దిశగా ఆ అడుగులు వేస్తుంది. అందులో భాగంగా ఇక్కడ కూడా ఈ మన ప్రకాశం జిల్లాలో కూడా పనులన్నీ వేగవంతంగా పూర్తయ్యే పరిస్థితి ఉంది. మనం కూడా ఇక్కడ పొదిలిపట్నంలో రైల్వే స్టేషన్ అయితే ఏదైతే రైల్వే స్టేషన్ నిర్మాణ పనులు, రైల్వే ట్రాక్ పనులు కూడా వేగవంతమైతే పొదిలి పరిసర ప్రాంతాల్లో దాదాపు పొదిలి మండలంలో దాదాపు మూడు నెలలు వంద రోజుల్లోపు రైల్వే ట్రాక్ పనులు, నిర్మాణ పనులు పూర్తయ్యే పరిస్థితి కనపడుతుంది. మొత్తం మీద ఒక ఆరు నెలల్లో పూట్ల ఈ నడికూడి శ్రీకాళహస్తి లైన్ రైల్వే లైన్ పూర్తయి త్వరలో ఇక్కడ రైల్వే రైలు పట్టాలు ఎక్కే పరిస్థితి కనపడుతుంది అనేది మనకు ఇప్పుడు రైల్వే అధికారుల నుంచి అందుతున్న సమాచారం. మొత్తం మీద ఒక సంవత్సరం లోపు అయితే మాత్రం ఖచ్చితంగా ఈ రైల్వే లైన్ పనులు నిర్మాణం పూర్తయి రైల్వే లైన్ ఖచ్చితంగా రైల్వే పట్టాలు ఎక్కే పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనపడుతుంది.